ఏంది మంత్రిని అంటే ఎప్పుడు అయింది అనుకోవాలి నాకు చెప్పినామంటేనే.
అయితే అదిరా నీతోడు
నేను ఎసంటో నెరికేనా? నేను పుట్ట మీద రెండు బట్టా పేగల దోసి నాగంబావులను నరికి నరికి చంపిన బాపతి అని.
గంత ధైర్యం కలవాని వల్ల
నేను పరికి పొదల రెండు పంది గున్నలు చూసి గుడ్డేలు అని గుద్ది గుద్ది చంపిన బాపతి అని.
ఇంకా పర్ర పర్ర ఇస్తుంది.
నేనేంది డెబ్బై లగ్గాలు చేసి నెరికేనా నేను?
అంటే ఉన్నాయా మరి అవన్నీ?
లగ్గం అవుతుంది, పదహారు పండుగ అవుతుంది, తెల్లారి ఇటుగా ఐదాం ఖాయం.
ఎవరు పాత చెప్పు అనుకొని చంపలేరు నేను.
నన్నెందుకు కొడతారా ఆయన? ఇంకా నువ్వు నువ్వే దేని అని నా కాలు మొక్కిపోతారు ఎరికైనా?
ఎందుకు?
అందరికి అన్నం దొరుకుతుంది లగ్గమైనప్పుడు అని.
ఆ.
ఏయ్ కొడుకులాలా,
అయ్యా
ఇక చూడండి మీ కోడలు ఫోటో.
అయితే ఇవాళ కనుక నరేంద్ర మహారాజు చిత్రాంగి ఫోటో తీసుకొచ్చి రాజా నరేంద్ర మహారాజా ఎంత చూడు, నీ కొడుకు సారంగధరుని కాబోయే పిల్లని చిత్ర ఫోటో రాజు నరేంద్ర మహారాజుకి ఇచ్చినప్పుడు చిత్రపటం చూసిండు తండ్రి. చిత్రపటాన్ని చూసి కుర్చీ వీని రాదు రమ్మ రామ రామ,
రారా.
కింద పడ్డడేమిరా రామ రామ, కుర్చీ వీని రాదు కుర్చీ కింద పడ్డడు రాజా నరేంద్ర రాజే. కథ కామిని మద రూపిణి కథ తండ్రి ఓర్వను బొయ్యారి బామ హో సుతిమతి లేని సుందరాంగి కామిని మోమిని. నా కొడుకు రాజా సరంగధరుడు సక్కరి కనులోడు సరంగధరుడు వేచ వెయ్యి రూపులు నున్నడు బుగ్గలు పదహారు పండ్లు బంగారు తాయ ములుకు మిసాల ముద్దులయ్యా. నా కొడుకు సారంగధరునికి ఈ పిల్ల కాకపోతే మళ్ళా కూడా ఇస్తాడు. ఏమిరా నారీ హో నా కులుకు మిఠాయి.
ఏ ఏందయ్యా నీ ఇష్టం నువ్వెంత అనుకుంటాను?
అరే తమ్ముడా, రాజు ఎవరిదాకా మంచుకున్నాడు, ఇప్పుడు ఇప్పుడే మారిపోయిన ఎవరో సొమ్మకి రోగం వచ్చిందా?
ఓ ఏమ్మా
గిట్ల చెప్తాను ఆయనకైనా అనుకుంటాడు గిత్త గిత్త
రాజా నరేంద్ర మహారాజు కోడలు భర్తనా కోరిలగ్గా మాడే రాను రామారా, కోడలు భర్తన సుందరాంగిని నా కొడుకు మళ్ళా తిరుగుతుంది నన్న పిల్ల దొరుకుతుంది, నాకు దొరుకుతుంది అసలు సుందరాంగి.
నీకు ఇప్పుడు ఎందుకే లగ్గం? నీ కొడుకు
ఇటువంటి సుందరాంగితోటి ప్రొందికి ప్రొందికి రాగినాక నేను అప్పుడు తెచ్చినా మంచిదే.
నాటకాలం కూడింది ఇక.
ఏయ్ ధనమంత్రి ఇట్లా
అరే పటాని రాజు పిలుస్తాడు పో.
ఏందయ్యా రాజా, నువ్వు ఎన్నడు లేని కుర్చీ నుంచి కుర్చీ కింద పడి గిల్ల గిల్ల అనుకుంటాను. ఏందయ్యా ఎన్నడు లేదు మంచి
తెలివిలేసంగా ఉన్నాడు పో.
కోడలు పోటు పోయిందా? కొడుకు తగ్గట్టున్నది, కొడుకు తగ్గట్టున్నది.
ఏందా ఇది నీకు కోడలు ఫోటో మంచి ధనవంతులు చూసుకొచ్చారు, కొడుకు తగ్గట్టున్నది పిల్ల, కొడుకు లగ్గం చేయొచ్చు, మంచిగున్నది పిల్ల.
అరే ధనమంత్రి, అప్పటికైనా ఇప్పటికైనా లంచం తిన్న మనిషి చెడిపోడు, పుంజం తిన్న బట్ట చెడిపోదు.
అయ్యా
లంచం తిన్న మనిషి ఓనాడు కాకుండా ఓనాడు తిన్నోను మొక్కనే కొద్దిగా మొగ్గు చూపి మాట్లాడతాడు. నా ధనమంత్రివి నువ్వు, నేను చెప్పినా తినాలి.
ఇట్టాడు.
ఎందుకయ్యా?
అయితే ఊరు పట్టు ఉడత పట్టు ధనమంత్రి పట్టు ఎంత చూడు, రాజ్యమేలిని కంటే పతాని మరి బలం కల్లోడు కావాలి మంత్రి.
మంత్రి.
వారి కోడలు భర్తను ఎంత చూడు కోరి లగ్గా మాడదాం అనుకుంటానా.
ఎటటి మనిషి ఏ లెక్కల మనిషివే? కోడలు వరుసన కోరి లగ్గం ఆడతారా?
అరే ధనమంత్రి నా కొడుకు చూస్తే మళ్ళీ వాళ్ళ పిల్ల దొరుకుతుంది కానీ నాకు దొరుకుతుంది.
ఏందా
అరే అది పాపమే,
ఈ అరవై ఏళ్లకు మళ్ళీ నువ్వు కోడలు వరుసన కోరి లగ్గం ఆడతావా?
అద్దాదు పాపం తగులుతుంది.
నీది ఓ వంకర కాళ్ళు, ఒర్రె నడుము, మోసెతులు వెనుక పోయినాయి, మో
ఎందుకు
మొక్కలు ముందువి.
మోకాళ్ళు ముందరకు వచ్చినాయి, పళ్ళు ఊసిపోయినాయి. నీకు ఇప్పుడు పిల్ల ఎందుకయ్యా?
నీ చెంపదాగు.
ఎవడిస్తాడా నీకు?
రాజా నరేంద్ర మహారాజు ఇవాళ ఎంత చూడు కానాడు వంకర కాళ్ళు వరి నడుము నడిచిన కావో నీ నెత్తి నడిచింది అయ్యా, నీ పండ్లు ఊసిపోయినాయి అన్నవా. రాజు నరేంద్ర మహారాజు వంకర నడుమును కంకాబద్దాతో గుంజి కట్టేదా, కంకాబద్దాలతో గుంజి కట్టేదా. వారి ఊసిపోయిన పండ్లకు ఎంత చూడు సొప్ప బెండు పెడతా, లొట్ట చెంపల్ల నిమ్మ పండ్లు పెడతారా నేను.
అయ్యా
అయ్యో మామ రాజో
అయ్యా ఇప్పుడు వీటికో కంక బద్దలు కడతానంటే ఉన్నాడు, వంగిపోయిన నడుముకు కంక బద్దలు కడతావు.
వంగిపోయిన నడుముకు
ఇక పండ్లు ఊసిపోతేనేమో సొప్ప పెన్లు పెడతావు, ఇక లొట్ట చెంపలకు నిమ్మకాయలు.
సొప్ప పెండ్లు పెడతా, నిమ్మ పండ్లు పెడతా.
మరి ఈ ఎంటికలు తెల్లగా ఉన్నాయి, వాటికేం పెడతావయ్యా?
ఇవాళ రేపు మింగ మెతుకు లేకున్నా మిసాలకు సంపంగి నూనె ఆడతాను. తినటానికి తిండి లేకున్నా దినమొక్క సినిమా చూసిరి కళ్ళరేస్తారా. తెల్లార వారు గుబ్బడి మొత్తం అమ్ముకున్నామంటే
ఏ గుబ్బడి మొత్తం నీ అవ్వ మిండేదా?
ఆడ కూర్చోపో మళ్ళా గిట్ల మళ్ళా గిట్ల వచ్చే విడి తాపల.
మామలంటావు.
దీన్నే ఉన్నదా?
అయితే అయితే అరే ధనమంత్రి,
కొట్టి సంతలు. అయ్యా
ఇవాళ నువ్వు బతికేది కావాలి. ఏయ్ నువ్వు బతికేది కావాలంటే యాపలకుంటే అనుకున్నది నీకు ఎకరం రాసిస్తా, లేకపోతే పర్యగుండ్ల కన్నా రాసిస్తా.
అది వ్యాపారకుంటాను కదా
పోంగా పోంగా మిగిలింది మీది పక్కన అదే అది.
అంతేనా? రాసి
వారి ఇవాళ ఎంత చూడు, నువ్వు బతికేది కావాలి.
ఆ
ఏ వద్దు వద్దయ్యా, మళ్ళీ నీ పోయి నీ భార్యకి చెప్తా మంచిగా కోడలున్నది సీతరా
ఎవరు చిత్రాంగి? అరే ధనమంత్రి,
ఏయ్ ఆ
తూకాడు మడి.
సరే ధనమంత్రి,
ఆ ఆ
అయ్యా
బర్రెల
ఆ పిల్లలు ఎంత చూడు కానాడు ఎట్లా చేయాలి మీరు? ఊరు బరడు బాదు గొల్లెలు గొప్పరాలు గొప్పైన డమ్ముడాలని ఎత్తా ముసుగు రాజకీయం.
ఆ అలా
గొల్లెలు గొప్పరాలు గొప్పైన డమ్ముడాలు లేచి నాడు ఆనాడు పిల్లని తీసుకొని కాసుమాగ తోటలోకి వెళ్ళి అడిగి రారి. నేను వీర్ర పయార వయాడికి అత్త బిడ్డలారా, మీరేం ఎప్పుడు వచ్చిన మంది తోడి లగ్గము కొద్దిగా కీలుకొచ్చింది. కీడికొచ్చింది కాబట్టి ఎంత లగ్గమయ్యేదాకా పిల్ల ముఖం పిల్లగాడు చూడొద్దు, పిల్లగాడి ముఖం పిల్ల చూడొద్దు అని మీరు చెప్పుర్రి.
ఏది తెరపత్రం కట్టమంటారు.
తెడపత్రం కట్టుర్రి. తెడపత్రం కట్టి ఎంత చూడు నేను మెల్లగా అటో ఇటో పుష్ట కడతా. అప్పుడు తీసినాక మెడకు పడ్డ పాము కర్రవక తప్పది.
ఇక లగ్గం అయితే అయింది, ఇక ఆడికి పోతుందా?
నేను చూసుకుంటా తర్వాత సంగతి.
సరే ఆ మందం నేను చూసుకుంటా తీయవా. ఇంకా
మంత్రి
ధనమంత్రి అయితే
పర్యగుండలో అయితే రాసి అయ్యా
మంత్రి సత్తనాయనం అవుతావురా, కోడి కోసం కొడుతుందిరా,
అబద్ధం ఆడితేనే బాగా అన్నం ముడతాను తమ్ముడా నాకు.
అలా ధనమంత్రుడు నరేంద్ర మహారాజు ఏం చేసినాడు?
కళ్ళు పోతాయిరా.
ఏ ధనవంతుడారా, నేను ఊరుకు పొరడు బాదు కాసుమగ తోటలో ఎంత చూడు తయారు చేస్తా. నా భార్య రత్రంగి తోడి మీరు చెప్పకుర్రి. అట్లా నచ్చినప్పుడు పదన పెట్టాలి, నేష్టంగా పిలిచి నెత్తిన చేయి పెట్టాలి. ఇరికినాక మలిసి ఇగిరియవలసి వస్తుంది. ఇరికినాక ఏం చేస్తుంది రాది?
అంతే.
కాబట్టి మరి ఆనాడు ఎంత చూడు రామా అలా తయారు చేయమన్నాడు. ధనవంతులు వెనుక మరిపోయిండ్లు. చిత్రాంగిని తీసుకొస్తామన్నారు దేవుడా రామా. ఆ వెనకకు మరి మరి ధనవంతుడు బయలుదేరి వెనకకు మరి వాళ్ళు.
ఓరి అల్లల్ల నెరల్ల అల్ల నెరల్ల నిర్మల నిర్మల నీల అడవిలో అతి రామచిలుక. వాళ్ళు బయలుదేరి వస్తా ఉన్నారా నిర్మల నిర్మల నీల అడవిలో అతి రామచిలుక. గుడమ్మ తాగితే గుసగుసలు ఎక్కువ నిర్మల నిర్మల నీల అడవిలో అతి రామచిలుక. ఏయ్ సారదాగిరి సంకల కొట్టిరి నిర్మల నిర్మల నీల అడవిలో అతి రామచిలుక. చల్లని బీరుకు పొంగుడెక్కువ నిర్మల నిర్మల నీల అడవిలో అతి రామచిలుక. బ్రాండి తాగితే బాధలు ఎక్కువ నిర్మల నిర్మల నీల అడవిలో అతి రామచిలుక.
ఏమి లేననికి ఏతు లేకువ నిర్మల నిర్మల వనీల అడవిలో అతి రామచిలుక. మిసల్లనడికి దిద్దుడెక్కువ నిర్మల నిర్మల వనీల అడవిలో అతి రామచిలుక. లేకిటోనికి పోకటెక్కువ నిర్మల నిర్మల వనీల అడవిలో అతి రామచిలుక. కొంచెపోనికి కోపం పెద్దది నిర్మల నిర్మల వనీల అడవిలో అతి రామచిలుక.
కొంచెపోనికి కోపం ఎక్కువ నిర్మలో నిర్మల అడవిలో
పొట్టిదానికి పుట్టెడు బుద్ధులు నిర్మల నిర్మల వనీల అడవిలో అతి రామచిలుక.
పుట్టిదానికి పుట్టెడు ముద్దలు నిర్మలో నిర్మల అడవిలో
అడికెళ్ళి వల్లైన ఎడవతారు నిర్మల నిర్మల వనీల అడవిలో అతి రామచిలుక.
అడిగిన వల్ల నిర్మలో నిర్మల అడవిలో
మోయిగిద్ద నగరం రాని వచ్చేనా నిర్మల నిర్మల వనీల అడవిలో అతి రామచిలుక.
నిర్మలో నిర్మల అడవిలో
వాళ్ళు రాను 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 మోహినికి నగరం వచ్చిర్రు. అయ్యా రాజా
మోహనకర్త రాజా మోహనకర్త మరి ఎంత చూడు నీ బిడ్డని పచ్చ ఆ బిడ్డ చిత్రాంగి తయారు చేసి పచ్చని పల్లాకిలా కూర్చుండ పెడితే మీ బిడ్డ చిత్రాంగిని తీసుకుపోయి మా రాజు నరేంద్ర మా రాజుకి చక్కని కనుడోడు సారంగధరుడు నూరు అబద్ధాలాడి ఒక లగ్గం చెయ్యాలి, నూరేళ్ళు బతకాలి, మానవుడు నూరేళ్ళు బతకాలి, నూరు పినిగల మొయ్యాల, నూరు అద్దవ నూరు అబద్ధాలను ఒక లగ్గం చెయ్యాలి. అయ్యా మా రాజు సారంగధరుడు పెళ్లి కొడుకు అయి తయారున్నాడు అని ఆయన ధనవంతుడు అబద్ధం చెప్పింది. ఆ రాజు ఎంత మోహనకర్త, ఆ తల్లి ఎంత చూడు మోహనకర్త రాజు మొగిలిద్ద మా రాజు. అయ్యా బిడ్డ దగ్గరికి వాళ్ళు వచ్చినారా,
బిడ్డ దగ్గరికి వాళ్ళు వచ్చినారా?
బిడ్డ కన్న బిడ్డ చిత్రంగి
ఓయ బిడ్డ కన్న బిడ్డ సిద్ధరాంగి
కన్న తల్లి మోహనకర్త ఏమన్నదో
కన్న తల్లి మన ఏమన్నాడు?
బిడ్డరే కాలు వాళ్ళు పట్టినారా,
బిడ్డ కాలువల్లో పట్టినారా?
రామమ్మ కన్నా బిడ్డ నా బిడ్డలో
రామమ్మ కన్న బిడ్డ నా బిడ్డ,
అత్తగారి ఇంటికమ్మ నా బిడ్డ
అత్తగారింటికమ్మ నా బిడ్డ,
బిడ్డరా. ధనవంతుడు పచ్చని పల్లాకి తీసుకొచ్చి ఇంటి ముందర పెట్టిండు బిడ్డ. అయ్యా బిడ్డరే కాలు వాళ్ళు పట్టినారా,
బిడ్డ కాలువల్లో పట్టినారా?
జాలారు రేవుల్లా కచ్చినారా,
రేవుల్లా కట్టినారా?
తడిబిడి తానము చేపించనా,
తడివేడి తానము చేపించనా?
రెండు దువ్వి కురులల్లా పూలు పెట్టే
గురులల్లా పూలు పెట్టి
బిడ్డరా చిత్రాంగి దేవి బిడ్డో.
నువ్వు అత్తగారింటికైనా నా బిడ్డో,
అత్తగారింటికైనా నా బిడ్డ
నువ్వు కొత్త కోడాలు అయిపోతన్నవా
కొత్త కోడలు అయిపోతున్నావా?
బిడ్డరాని లగ్గం కాడికి మేము రాము బిడ్డ. ఎందుకంటే మొక్కళ్ళు ముందు వేరే మో చేతులు వెనుక వేరే. ఊరు రమ్మంటుంది కట్నం రమ్మంటుంది బిడ్డ మమ్మలా. నీ అత్తగారి పట్టమైనా నా బిడ్డ
నీ అత్తగారి పట్టమైనా నా బిడ్డ
ఇక మేము చూడలేదు నా బిడ్డ.
ఇక నీవు చూడలేదే నా బిడ్డ.
ఆ బిడ్డ తడి పెడతాడు పెడతాను చెప్పి కురుడు కురుడల్ల పూలు పెట్టినారు. అయ్యో అయ్యో బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
ఏ బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
అరటి చెట్టుకొక గోలా నా బిడ్డ,
అరటి చెట్టు కొత్త గోలా నా బిడ్డ,
నా కడుపులో ఒక బిడ్డ
కడుపులోన ఒక బిడ్డ నువ్వున్నావా?
నాకు మరి మరి కొడుకులు నాకు లేపాయనే,
మరి మరి కొడుకులు మాకు లేపాయనా,
మరి మరి బిడ్డలు నాకు లేపాయనా,
మరి మరి బిడ్డలు నాకు లేపాయనా,
బిడ్డ నీకు తోడ పుట్టినోళ్ళే నా బిడ్డ,
నీకు తోడు పుట్టినోళ్ళే నా బిడ్డ,
అన్నదమ్ముల దానివిగా పోతివా
అన్నదమ్ములు దానిగా పోతివా,
బిడ్డ, అక్క చెల్లెళ్ళ దానివిగా పోతివా.
అక్క చెల్లెళ్ళు దానిగా పోతివా.
అందుకే అన్నారు బిడ్డ, మొగోడు పుట్టిందంటే కుండకున్న దొరే బండకున్న దొరే అన్నారు. ఆడపిల్లని కన్నోని బతుకు అరవన్నం బతుకన్నారయ్యా. బిడ్డ అత్తగారింటికి ఆడా ఉన్ననాడు
అత్తగారింటి కాడ ఉన్ననాడు
బిడ్డ నీకు తోడ పుట్టినోళ్ళే నా బిడ్డ,
నీకు తోడు పుట్టినోళ్ళే నా బిడ్డ,
నువ్వు అన్నదమ్ముల దానివిగా పోతివా
అన్నదమ్ములు దానిగా పోతివా,
బిడ్డ, అక్క చెల్లెళ్ళ దానివిగా పోతివో
అక్క చెల్లెళ్ళు దానిగా పోతివా.
బిడ్డ, ఏ దేవుని గుళ్ళె మన్ను పోసినావు
ఏ దేవుడి గుళ్ళె మన్ను పోసినావా,
బిడ్డ, మాకు కొడుకులు కూడా లేపాయనే.
మాకు కొడుకులు కూడా లేపాయనే.
ఓ బిడ్డ చిత్రాంగి దేవి బుచ్చ బట్టలు పెట్టి బుద్ధిగానం చెప్పినా.
గాబయ్య రాజులు ఓ బిడ్డ అత్తగారింటి కొత్త కోడలు అయిపోతున్న బిడ్డ, పైన కాడ పైన ఉన్న కాడ పైన బిడ్డ, బాధపడకే బిడ్డ, బావలకు పాటిచ్చినాడు వాళ్ళని ఆనాడు బుద్ధి అని చెప్పిన నేను పోతన్నా.
సీతాలు కావాలి.
ఓ బాబు ఏ నేను పోతన్నా నానా, మళ్ళా నేను అత్తను రాను బాబు, ఏ నేను పోతన్నా నానా. అయ్యో అది నారాయణుడా నారాయణంగా
నారాయణ నారాయణ,
అవ్వా అయ్య నేను ఇలంగానావా
ఇక నేను పోయిన కానావా,
అవ్వా మీరు బాధపడకుండే నా
మీరు బాధపడకుందేనావా.
అచ్చ పండుగ పోయి పండుగలు ఏడాది పన్నెండు పండుగలు వారానికి ఒక్క అంగడి గా బిడ్డల పెళ్ళి అత్తగారి ఇళ్ళలో ఉన్ననాడు పండుగ పది రోజులు ధనంగా బావే వస్తావా నన్ను దొరకపోతా, మా నాయనే వస్తావా నన్ను దొరకపోతా, తల్లి గారితో వందుతారు బిడ్డలు.
బాబు నన్ను మరుచుండకు రావో నాయనా,
నన్ను బజుండకు రావో నాయనా,
అవ్వా నన్ను మరుచుండబోకేనా అవ్వా.
నన్ను బజుండవోకేనావా.
ఆనాడు కనుక చూసిన ఆ బిడ్డను తీసుకొచ్చి ధనవంతుడి చేతులు పెట్టినా. అమ్మా ఒక్క మాట ఏమన్నవే, సాగుకు లేత కాదు మొదలు కాదు, సర్వ తక్కువ నేను చిన్నాడు మమ్మల్ని చూసి పొమ్మన్నవా, ధర్మంగా దానం చేసుకోమన్నవా? అవ్వా మీ పేరు పోతేనావా,
నీ పెనమోదేనావా,
అవ్వా నాకెవరున్నారు అవ్వా నావో,
నాకెవరున్నారవా నాయవా,
అవ్వా నా తోడ పుట్టిన వాళ్ళేనావా,
నా తోడబడి నొల్లేనావా,
నాకు అన్నదమ్ముల బలగములే పాయనా.
అన్నదమ్ముల బలగములే బాయనా.
ఏ బిడ్డలకైనా కానీ ఎడ్డిదో గుడ్డిదో కన్న తల్లి ఉండాలి, ఈ ఎడ్డోడు ఎంకినోడు కన్న తల్లి ఉండాలి. బిడ్డల బాధ వచ్చిన్నాడు బాబాది కత్తడు, బాబ తచ్చిన్నాడు అవ్వాది కత్తది. చేసుకున్న భర్త వచ్చోడైతే అవ్వని మరిపిస్తాడు, అన్నదమ్మన మరిపిస్తాడు, పుట్టిన గ్రామాన్నే మరిపిస్తాడు. చేసుకున్నోడు తాగుతోడు తిరుగుతోడైతే అత్తమామ మాటలనాడు ఏ బిడ్డలకైనా మాటి మాటి అమ్మగారి ఇల్లు వారి కత్తది. అమ్మయ్య ఉన్ననాడు బిడ్డలకు రెండు రూపాయి బలము, అమ్మ పోతాన బలం పోతే ఆయన పోతే పురాగా బలం పోతుంది. ఏ బిడ్డలకైనా కానీ ఏ అన్న కాదమ్మా, ఏ వదిన కాదు, ఏ తమ్ముడు కాదు, ఏ మరదలు కాదే అమ్మా. నాకు బాధ వస్తేనా
నాకు బాధ
నా బాధ నీతోటి చెప్పుకుంటలే,
నా బాధ నా బాధ చెప్పుకుంటేనే,
అవ్వా నీతోటి నా కష్టం చెప్పుకుంటా,
నీతోని నా కట్టం చెప్పుకుంటా,
అవ్వా నీ తోడ పుట్టిన లేనావా,
నీ తోడబడి నొల్లేనావా,
అవ్వ నీ తోడ పుట్టిన నీకు అక్క చెల్లెళ్ళు పుట్టే చిన్న వాళ్ళ ఉండబడిగే చిన్న వాళ్ళ దగ్గర పోతున్నా, పెద్దవాళ్ళు ఉండబడిగే పెద్దవాళ్ళ దగ్గర పోతున్నా. అవ్వ నీ తోడ పుట్టిన నీకు వాళ్ళ దమ్ములుట్టే మెంట మేనమామల బలగం ఉన్నదా అని మేనమామల ఇళ్ళల్లో పోయి ఆరు రోజుల పాటు వాళ్ళ ఇంటికాడుండి, ఓ మామలారా నేను అవని దాచుకున్న బిడ్డనైనా, నేను మామని దాచుకున్న బిడ్డనైనా, నా అన్న బలగం నాకెవరు లేరయ్యా, నా బతుకు ఆగం బతకరమన్నా బతుకయ్యిందని నాకు మామలు ఉండే అడిగేదావా,
మామలు ఉండబడిగేనావా,
నేను వాళ్ళ ఇంటికి అవ్వ నేను పోతున్నా.
వాళ్ళ ఇంటికి అవ్వనే వదరా,
ఎడ్డిదైన గుడ్డిదైన కన్న తల్లి ఉండాలి అవ్వా, మీరు బతుకుండానే. లెక్కల దగ్గర పడి మంచాన పడ్డనాడు ఆ తేడు పుల్లతోని మతలావు ఎత్తేవా నా ఇంటికి తీసుకచ్చుకోని అవ్వా పుట్టాల పురుగులేనావా,
నన్ను పుట్టాల పురుగులేనావా,
అవ్వా పుట్టాల పురుగులేనావా,
పుట్టాల పురుగులేనావా,
అవ్వ నిన్ను చదువుకుంటూ
నిన్ను దాదుకుంటావాలేనావా,
అవ్వా మీరు బతుకుండవాలేనావా.
నేను ఉండవాలేనావా.
మనిషి మానవాడు భూమి మీద ఉంటే ఎలా కాకపోతే రేపు కనబడతాడు, చచ్చిపోతే ఎవరికి కూడా కనబడరే అవ్వా.
అయ్యో అయ్యో బిడ్డ కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ,
అయ్యో బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో బిడ్డ కన్న బిడ్డ చిత్రాంగి దేవి,
అయ్యో బిడ్డ కన్న బిడ్డ చిత్రాంగి,
పోలేదు రాలేదు బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ,
పోలేదు రాలేదు బిడ్డ నా బిడ్డ,
ఏడువాకు కన్నా బిడ్డ నా బిడ్డో,
నా బిడ్డ.
ఏడువాకు కన్న బిడ్డ నా బిడ్డ,
పోలేదు రాలేదు బిడ్డ నా బిడ్డ,
పోలేదు రాలేదు బిడ్డ నా బిడ్డ,
బిడ్డ మా సావు కోరినావా నావా.
మా సావు కోరినావా నావా.
అందుకే అన్నారు అయ్యా, అప్పటికైనా ఇప్పటికైనా ఎట్లుంటది ఏ మనిషి మానవునికైనా లంకకు దొంగకు నూరేం లాగుతుంటది, మంచోనికి మంచి తల్లి కరదాగుతుంటదయ్యా. ఈ ఆలదుడు ఈ కాకెంత బలగంలోన, ఎంత దుడు ఈ గుబ్బడి స్థలమందులోన, కాకి బలగంలోన చెరుకు బారి ఇళ్ళకి మారాదు కొమరయ్య పోయేటప్పుడు మూలాది కచ్చన జాగలాది కచ్చన కట్టి నిల్లు కరని బాయి ఆది కచ్చన కడుపు తోడి కన్నాడు ముగ్గురు బిడ్డలు కన్నాడు. ముగ్గురు బిడ్డలకి ఏమి చెప్పిండు, ఒక కొడుకు ఏమి చెప్పే, కోడలికి ఏమి చెప్పి, బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు తన భార్యకి ఏమి చెప్పానయ్యా. అయ్యో ఇంతమందిలోనా ఇంతమందిలోనా ఈ కాకి బలిగా ఉల్లా కొమరయ్యా ఓంగా ఎవరికి ఏమి చెప్పినా నా కన్న బిడ్డలాలా నా ముగ్గురు బిడ్డలలో నేను బాబును పోతన్నా, నేను మిమ్మల్ని కన్నా గాను మీ రాతగందే బిడ్డ, నా బిడ్డ రావే బిడ్డ,
ఇంతమందిలోనా ఇంతమందిలోనా కాకి బలిగా ముల్లా గౌరయ్య మొగ ఎవరికేమో చెప్పినా కన్న బిడ్డలాలా ముగ్గురు బిడ్డలాలా బాబు నువ్వు తన్నా మిమ్మల్ని గాను రాతగనలే బిడ్డ బిడ్డ బిడ్డ
బిడ్డనే సారవ్వా నేను పోతా ఉన్నా, నా బిడ్డ రావే బిడ్డ, ఓ బిడ్డ పద్మ నేను పోతన్నా బిడ్డ, నా బిడ్డ సమతవ్వా సవిత నేను పోతన్నా, నీ బాగి నా బాగి తీరిందా బిడ్డ, నా కొడుకరా కొడుకు, కొడుకరా కొడుక,
బిడ్డనే సారవా నేను పోతా ఉన్నా బిడ్డ రావే బిడ్డ. కొడుకరారా కొడుకు, కొడుకరారా కొడుక,
కొడుకనే రామేశు నేను పోతా ఉన్నా, కోడలాగా నీతా నేను పోతా ఉన్నా, కొమరయ్య పోయినాడు బిడ్డలాల నేను పోతల్లా, మీ బాగి నా బాగి ఆడికి ఆడాది పొద్దు కాడికెళ్ళి బిడ్డలాలు నేను బాబునున్నాడు బాబునున్నాడు మీరు చిన్న.
కొడుకనే రమేషు, నేను పోతా ఉన్నా కోడలా నీత, నేను పోతా ఉన్నా బాబునున్నాడు బాబునున్నాడు.